అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో విక్టరీ వెంకటేష్ గారు, మీనాక్షి చౌదరి, ఇంకా ఐశ్వర్య రాజేష్, సో అందరూ కలిసి నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా వరకు అయితే సంక్రాంతి పండగ రోజు భారీ హైప్తో, భారీ భారీ హైలైట్ హైప్తో అయితే రిలీజ్ అయింది. అదే హైప్తోనే కలెక్షన్స్ కూడా కనక వర్షం కురిపించింది భయ్యా. సంక్రాంతి అంటే దాదాపుగా తెలియని వాళ్ళంటూ ఎవరుండరు. సో ఈ సంక్రాంతికి స్టేటే కాదు వరల్డ్లో ఎక్కడ లేని బడ్జెట్తో వచ్చి రిలీజ్ అయ్యి అంతకంటే డబల్ కలెక్షన్స్ కొట్టిన సినిమాల చరిత్ర ఉంది మన తెలుగు స్టేట్స్లో. అలాంటిలో ఏకైక పండగ సంక్రాంతి. ఈ పండగ రోజు వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ ఇంత పెద్ద హిట్ కావడానికి కారణం ఏమిటంటే, ముఖ్యంగా చెప్పాలంటే అనిల్ రావిపూడి గారు కాదండి, అక్కడ సంక్రాంతికి అనే టైటిల్ అండి. ఎందుకంటే ఒకప్పుడు సంక్రాంతి సినిమాతోనే వెంకటేష్ గారు భారీ హిట్ కొట్టారు. అప్పట్లో ఆ సినిమా పెద్ద సంచలనం. సో ఫ్యామిలీ ఆడియన్స్ని ఎక్కువగా థియేటర్స్కి రప్పించిన ఏకైక మూవీ సంక్రాంతి. సో అందులో శ్రీకాంత్ గారు ఇంకా వెంకటేష్ గారు ఈ తదితర పాత్రలు అయితే చాలా వరకు బాగా మెప్పించాయి. సో అట్లాంటి భారీ హిట్ కొట్టిన సినిమా టైటిల్తోనే ఈసారి జస్ట్ ఒక ట్యాగ్ లైన్ వస్తున్నాం అని పెట్టేశారు భయ్య, సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి. ఇలాంటి టైటిల్ పెట్టడం వల్ల ఈ సినిమాకి 100కు 100% చెప్తున్నాను, కేవలం టైటిల్ వల్ల ఈ సినిమాకు భారీ హైప్ వచ్చేసింది అని నేనైతే చెప్తున్నాను. సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ మూవీలో ఉండే పాటలు వేరే లెవెల్ భయ్య. ఒకప్పుడు తులసి, లక్ష్మి అలాంటికి సంబంధించిన వేలెంట్స్ అంటే దాదాపు మ్యూజిక్లో మ్యాజిషియన్ చేశాడు భయ్య. ఆ సాంగ్స్ అసలు వేరే లెవెల్ అని చెప్పాలి. సో అంతకు డబల్ అయిపోయా భయ్య. ఈ స్టోరీ ఎలా ఉన్నా అంటే ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ ఒక పాయింట్ అయితే, సెకండ్ పాయింట్ వచ్చేసి పాటలు. ఏ పాట విన్నా కూడా హైలైట్ అయిపోయింది. ఈ సినిమాకు పెద్ద బూస్టింగ్ ఇచ్చిన, హైప్ తెప్పించిన కేవలం పాటల వల్ల ఈ సినిమా భారీ హైప్ అయితే వచ్చేసింది. సాంగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్. సో ఇలాంటి పాటలు పెట్టడం ఎలా సమకూర్చారో తెలియదు కానీ మనకు తెలుసు కదా రమణ గోగుల ఆయన కంబ్యాక్ మాత్రం ఇరగదీసి పడేశాడు భయ్య. ఇలాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో కంబ్యాక్ ఇచ్చి మ్యూజిక్ని అదేవిధంగా ఇచ్చిన మూడు పాటల్ని ఇరగదీశాడంటే మామూలు విషయం కాదు. ఈ సాంగ్స్ గోదావరి గట్టు మీద సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే థియేటర్లో లేడీస్, పిల్లలు, ముసలి, పెద్ద, చిన్న లేదే లేదు తేడా, ప్రతి ఒక్కరు లేచి సీట్లు కూర్చుంటే ఒట్టుగా లేచి మరీ విజిల్స్ ఇస్తున్నారు ఆ సాంగ్కి. అసలు ఏం పెట్టి పాడాడు భయ్య, ప్రాణం పెట్టేశాడు భయ్య ఆ పాటకి. అసలు అక్కడ ఐశ్వర్య రాజేష్ కానీ ఇంకా వెంకటేష్ గారు కానీ డ్యాన్స్ చిన్న లిటిల్ బిట్ స్టెప్స్ వేస్తున్నారు, పెద్దగా భారీ చేయడం లేదు. కానీ అక్కడ ఆ సాంగ్ ఉన్న గ్రేజ్ అని ఉంటే సో మనం చేస్తున్న ఫీలింగ్తో చాలామంది అయితే సంతోషంతో ఎక్కి మరీ దుంకేసి పేపర్ చల్లేస్తున్నారు. లేడీస్ కూడా కేకలు ఇస్తున్నారు అంటే అర్థం చేసుకోండి ఆ పాట ఎంత హైలైట్ అయిపోయిందో సీన్స్లో.
సో ఇదే విధంగా కంటిన్యూ అవుతుంటే, సో థర్డ్ పాయింట్ వచ్చేసి డైరెక్షన్. సినిమాని ఎక్కడ కూడా బోరింగ్ కొట్టేయకుండా అక్కడక్కడ చిన్న పాత్ర కాంచి పెద్ద పాత్ర వరకు ఎక్కడ కూడా డ్రాప్ కాకుండా స్టోరీని ఒక యాంగిల్ నుంచి ఇంకొక యాంగిల్కి ఎక్కడ కట్టు కాకుండా, నిడివిలు కూడా చిన్న బోర్ సీన్ వచ్చినా కూడా అక్కడ చిన్న ఫన్ జనరేట్ చేయడానికి చాలా ట్రై చేశారు అనిల్ రావిపూడి గారు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే ఖచ్చితంగా అనిల్ రావిపూడి గారు అయితే భారీగా ఈ సినిమాకు హార్డ్ వర్క్ చేశారని చెప్పాలి. ఎందుకంటే ఒక సినిమా నుంచి ఇంకో సినిమాకు నేర్చుకునేది ఏమిటంటే, ఆడియన్స్ని మనం ఇచ్చిన 2-3 అవర్స్లో కంపల్సరీ బోర్ కొట్టనీయకుండా టికెట్ రేట్స్ ఎంత పెట్టారో ఆ పెట్టిన రేటుకి సినిమా చూసే సినిమాకి కరెక్ట్గా సరిపోయేటట్టుగా డైరెక్టర్ అయితే చేసే విధంగా ఉండాలి. లేదంటే ఖచ్చితంగా జస్ట్ నువ్వు 100 కోట్లు పెట్టినా 200 కోట్లు పెట్టినా బడ్జెట్ ఆ సీట్లో కూర్చోకుండా బయటికి వెళ్ళిపోయాడంటే అక్కడ నీ డైరెక్షన్ అనేది ఓడిపోయినట్టే లెక్క. కంటెంట్ కంటెంట్ అంటారు కానీ కంటెంట్కి డైరెక్షన్ సంబంధం లేదండి. డైరెక్షన్ అనేది ఒక విజన్. అక్కడ డైరెక్టర్ తన పని తను చేస్తే ఖచ్చితంగా సినిమా అవుట్పుట్ మాత్రం భారీగా ఉంటుంది. ఇక్కడ ఏమిటంటే కంటెంట్ లేకుండా కూడా సినిమాకి ప్రాణం పోయొచ్చు అని చెప్పి అనిల్ రావిపూడి గారు మరొకసారి గుర్తు చేశారు. సో గుర్తొచ్చింది కదా, ఫస్ట్ పాయింట్ టైటిల్ అయితే second point songs, third point direction. So ఇంకా వీటన్నిటికీ ఇంధనంలాగా పెట్రోల్ లాగా పనిచేసింది నిర్మాతలు దిల్ రాజు గారు, శిరీష్ గారు. సో వీళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా, అనిల్ రావిపూడి గారు ఒకనొక టైంలో సినిమా తీయాలంటే చాలామంది ధైర్యం చేయలేదంట. అలాంటి టైంలో దిల్ రాజు గారు నాకు డబ్బులు మిగులుతాయా లేదా అనే విధంగా అడిగారంట అనిల్ రావిపూడి గారిని ఒకప్పుడు. సో అలాంటి స్టేజ్ నుంచి ఈరోజు అదే దిల్ రాజు గారు నష్టాల్లో పడిపోతున్నటువంటి టైంలో వచ్చి మరి పిలవకుండా కూడా వచ్చి మరి హిట్ ఇచ్చాడు భయ్యా. ఇది రుణం తీర్చుకోవడం అంటే. దాదాపుగా వీరిద్దరు కాంబోలో ఒకటి కాదు రెండు కాదు ఆరుకు ఆరు సినిమాలు హిట్ అయ్యాయి. ఇలాంటి 100% స్ట్రైక్ రేటు ఏ బ్యానర్పై ఇంతవరకు లేదు, అసలు రాబోదు కూడా. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర బ్యానర్పై ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని దిల్ రాజు గారు, శిరీష్ గారు కానీ ఎవరైనా సరే, ఇక్కడ అనిల్ రావిపూడి గారు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కాంబోకి ఒక హిట్ పక్క పడింటే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎంటర్టైన్మెంట్ పరంగా అయితే ఖర్చుల పరంగా కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సీన్స్ కూడా చూసాం కదా, చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఆ లొకేషన్స్ కానీ, ఆ గోదావరి గట్టు మీద పాటకు, ఆ పెంకుటిల్లు, ఆ మొక్కజొన్న కంకులు, ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న కిటికీలు, హౌస్లు, ఆ బెడ్షీట్లు, పండుకునే బెడ్షీట్లు కూడా చూసినారా ఎంత కాస్ట్లీగా ఉంటాయో. సో అవి కానీ, ఇంకా వెంకటేష్ గారి లుంగిలో కూడా ఎంత కలర్ఫుల్గా పడుతున్నారు చూడండి. అసలు ఐశ్వర్య రాజేష్ కాస్ట్యూమ్స్ చూడ సింపుల్గా ఉన్నట్టుంటాయి కానీ భారీగా ఖర్చు వచ్చి ఉంటుంది ఆ టైంలో. సో అలాంటి చిన్న చిన్న బిట్స్ కూడా వదిలిపెట్టకుండా నిర్మాతలు ఈ సినిమాకి ఇంధనంలా పనిచేశారు.
అంతే కదండి, డైరెక్షన్ ఉన్నా, టైటిల్ ఉన్నా, ఇంకా కథ ఉన్నా, కంటెంట్ ఉన్నా, ఏదైనా ఉన్నా, సినిమాలో యాక్షన్ ఉన్నా, కామెడీ ఉన్నా, ఏ ఉన్నా కూడా కేవలం ఇంధనం అంటే పెట్రోల్, పెట్రోల్ లేకుండా బండి నడవదు. సో అలాంటి పెట్రోల్ పోసిన వాళ్ళు శిరీష్ అండ్ దిల్ రాజు గారు. సో వీళ్ళు ఇచ్చిన ఈ ఖర్చు ఖర్చు కాదండి, ప్రాణం చెప్పాలి. నమ్మారు భయ్యా, ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని చెప్పి నమ్మారంట అనిల్ రావిపూడి గారు చెప్పినట్టు. శిరీష్ గారు కూడా చాలా వరకు అయితే అన్నారు, ఒకనొక టైంలో మా సిచ్యువేషన్ ఆల్మోస్ట్ మేము బావిలో పడ్డాము అన్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అనిల్ రావిపూడి గారు వచ్చి మమ్మల్ని లేపారు అనేది క్లారిటీగా కట్టులో కట్టిన చెప్పాడు. అదేవిధంగా సో మనం కింద పడుతుంటే ఆల్మోస్ట్ పడిపోయామని తెలిసి చాలామంది సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు ఈ సినిమా హిట్తో మా యొక్క అప్పులు కూడా లేచి పరిగెత్తి మాకే చూసి ఏడుస్తున్నాయంటే దానికి అర్థం ఈరోజు అనిల్ రావిపూడి గారే. ఆయన లేకపోతే మేము ఇంత సక్సెస్ అందించుకోలేకపోతున్నాం. ఇంతవరకు మాకు చాలా డిజాస్టర్స్ వచ్చాయి, కానీ ఆల్మోస్ట్ మేము బాయిలో పడే స్థాయికి దిగజారినప్పుడు ఆయనే మమ్మల్ని వచ్చి లేపారు అని గర్వంగా స్టేజ్ పైకి వెళ్ళి శిరీష్ గారు అనిల్ రావిపూడిని చాలా గర్వంగా, గర్వకారణంగా చెప్పడం అనేది ఒక నిర్మాత యొక్క మర్యాదని కాపాడని చెప్పాలి. ఇంతవరకు ఏ నిర్మాత కూడా డైరెక్టర్ని ఇంత అస్సలు ఎక్కడ లేదండి. ఇంకో విషయం ఏంటంటే సెట్స్లో కూడా నిర్మాతలకు చాలా విలువిస్తారంట అనిల్ రావిపూడి గారు. సో ఇదే విషయానికి వస్తే ఇంకా స్టోరీ పరంగా, క్యారెక్టర్స్ పరంగా మనం మాట్లాడుకొస్తే first of all Bullirayudu. So తెలుసు కదా, అబ్బాయి ఇచ్చాడు భయ్యా, యాక్టింగ్ కాదు జీవించేశాడు. అసలు ఆ క్యారెక్టర్ నేను చూసినప్పుడు నేను థియేటర్లో పనిచేస్తా భయ్యా. సో ప్రతిసారి పోయినప్పుడల్లా ఆ అబ్బాయి మాటలు చిన్న చిన్న బిట్సే, కానీ ఆయన మాట్లాడేటప్పుడు గ్రేజ్, వాయిస్ బేస్ ఎక్కడ తగ్గుతున్నాడు, ఎక్కడ హై మూమెంట్ ఇస్తున్నాడు. అదే మా నాన్న ఏమన్నా మా అమ్మతో కానీ తప్ప డ్యాన్స్ చేస్తున్నది, ఏదో మీ పిల్లలతో డ్యాన్స్ చేస్తున్నాడా అనే విధంగా ఆ రిథం వచ్చింది కదా, అక్కడ బేస్ అనేది హెవీ ఇచ్చాడు. అప్పుడు మ్యూజిక్ ఆర్ఆర్ వస్తుంది. ఆ ఆర్ఆర్కి పిల్లలు కానీ పెద్దలు కానీ నవ్వుతారు అబ్బయ్య, అసలు బుగ్గలు చెక్కలై అసలు కడుపు చెక్కలైపోతుంది అసలు. అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు భయ్య ఆ బుల్రెడ్డి. సో మొత్తానికైతే ఆ అబ్బాయి చాలా వరకు అయితే ఈ సినిమాకు 100కి 100% అతను పెట్టడం అనేది అనిల్ రావిపూడి గారి క్రియేషన్స్. సో ఒక పిల్లోడు 6 ఇయర్స్ పిల్లోనితో కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ తెచ్చిచ్చి ఆ పిల్లోడిని యాక్షన్ చేయించాడంటే అనిల్ రావిపూడి గారి గట్స్ అన్ని గెలుచుకోవచ్చు. సో ఒక సీరియస్ క్యారెక్టర్ చేయొచ్చు, ఒక విలన్ క్యారెక్టర్ చేయొచ్చు, ఎందుకంటే సీరియస్ అనేది ఆల్మోస్ట్ చేస్తుంటాం. కానీ ఒక వ్యక్తిని నవ్వించడం అనేది చాలా కష్టం అండి. కోట్లు ఇచ్చినా కూడా దొరకదు అది ఒకటే, నవ్వు దొరకదు. కేవలం అవతల వ్యక్తిని నవ్వించాలంటే అస్సలు కష్టమయ్యా, అసలు మనతో కాని పని అది. కానీ అలాంటిది కూడా లెక్క చేయకుండా అనిల్ రావిపూడి గారు కేవలం ఒక పిల్లోడితో, 6 ఇయర్స్ పిల్లోడితో గట్స్ ఉన్నాయి భయ్యా చూడు, ఆ చిన్న పిల్లాడితోనే నవ్వించాడంటే అర్థం చేసుకోండి. ఒకప్పుడు మనం తులసి చూసాం, ఇదే వెంకటేష్ కాంబోలో తులసిలో అబ్బాయి కాలర్ మడత పెట్టి ఇట్లా అంటుంటాడు తిరిగి, అది కౌంటర్ ఇచ్చేది వెంకటేష్ గారికి. కానీ అక్కడ సెంటిమెంట్ వర్కౌట్ అయింది, ఇక్కడ కామెడీ వర్కౌట్ అయింది. సో డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్, కానీ ఇక్కడ మాత్రం వెంకటేష్ గారు కామన్. సో అక్కడ పిల్లాడి సీను, ఇక్కడ పిల్లాడి సీన్ కరెక్ట్ సెట్ అయింది భయ్యా, సింక్ అయింది నాకైతే అనిపించింది. సో ఇదే విధంగా కంటిన్యూ చేస్తే మాత్రం కంపల్సరీ చెప్పాల్సింటే వెంకటేష్ గారికి పిల్లలు చాలా సపోర్ట్ అని చెప్పాల్సిందే. సో ఇక్కడ ఈ అబ్బాయి చేసిన కామెడీ మాత్రం మామూలు కామెడీ కాదు, ఎర్రగా తీసి పడేసాడు. కలెక్షన్స్ ఒక రకంగా బూస్టింగ్ రావడానికి కారణం ఈ అబ్బాయి అని చెప్పాలి. సో మేజర్గా ఐశ్వర్య రాజేష్ గారు అయితే నాకైతే ఈ కాలంలో ఇలాంటి యాక్టర్ దొరుకుతారని నేను అనుకోలేదు. ఒకప్పుడు సౌందర్య గారిని చూసాం వెంకటేష్ గారి పక్కన, ఆ తర్వాత ఆ గ్రేస్తో కనిపించిన ఏకైక హీరోయిన్ ఐశ్వర్య రాజేష్. సో ఆమె యాక్టింగ్ కానీ, ఆమె యాక్టింగ్ స్కిల్స్ కానీ, సెంటిమెంట్ కానీ, కామెడీ కానీ ఎక్కడ కూడా నాన్ స్టాప్గా భయ్యా నేను చూశాను, ఫుల్ ఎంజాయ్ చేశాను. అసలు సాంగ్స్లో కూడా గ్రేస్ తగ్గలేదు, ఆ మూమెంట్ తగ్గలేదు. వాళ్ళ ఇంటర్వెల్ సీన్లో ఇద్దరు కలుస్తుంటే హగ్ చేసుకుంటున్నారా బాబోయ్ అని బోర్ నేడుస్తుంటుంది. ఆ సీన్ కూడా భయ్యా అస్సలు అంత పర్టికులర్గా పండించిందంటే ఆమె ఒక్కటే నేను కాల్సిందే. సో 16 నెలల తెలుగు అమ్మాయిలాగా యాక్ట్ చేసింది, తమిళ యాక్టర్లా కాకుండా తెలుగు అమ్మాయిలాగానే యాక్ట్ చేసింది. అసలు ఆ చీర కట్టు, నుదుటి బొట్టు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేవిధంగా ఎక్స్పెషల్ చెప్పాలంటే ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది, ఆ రాచకం భయ్య. ఇంకా సెకండ్ హాఫ్లో ఇద్దరు గొడవలు ఉంటాయి. ఇంకా మీనాక్షి చౌదరి గారు ఆమె చేసిన సినిమాలు కొన్ని అయినప్పటికీ ఈ మధ్య ఊపిచ్చే సినిమాలు ఎక్కువ వచ్చేసాయి. ఇక మేము ఖాతాలో హిట్స్ అండ్ హిట్స్ అని పడిపోతున్నాయి. ఇప్పుడు హిట్స్తో పాటు హ్యాట్రిక్ హిట్ కూడా పడినట్టే సంక్రాంతికి వస్తున్నాం. సెకండ్ హీరోయిన్గా చేసిన పాత్ర అయినప్పటికీ కూడా ఆమె పర్ఫార్మెన్స్ మాత్రం ఇరగదీసేసింది. ఒక సాంగ్లో టెంట్లోకి వెళ్ళి ఇద్దరు కూర్చున్నట్టు యాక్ట్ చేయడం కానీ, బయటకు వచ్చి జెలస్లో ఫీల్ కావడం కానీ, హగ్ చేసుకోవడం, ఇలాంటి చాలా చాలా ఉన్న సీన్స్. కానీ ఇలా సీన్స్ కూడా ఎక్కడ బోర్ కట్టలేదు. సో ఆమె పర్ఫార్మెన్స్ బాగుంది, గ్లామరస్గా ఉంది. సో ఆమె చాలా వరకు అయితే గ్లామర్ ఉంది కాబట్టి ఈ సినిమా గ్లామర్ డోస్ హెవీ వచ్చేసింది. సో ఇదే కంటిన్యూ చేసుకుంటే భయ్యా సెకండ్ హాఫ్లో ఎంట్రీ ఇస్తారు. అసలు నేను ఒకటేమంటే ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్కి వస్తారు కదా, నేను అక్కడ హగ్ చేసుకుంటారని చెప్పి చెప్తారు కదా ఇంటర్వెల్ బ్యాంగ్, ఆడ నాన్న పిన్ వచ్చింది అంటారు. సో నాన్న పిన్ వచ్చిందంటేనే మీనాక్షి చౌదరి ఎంట్రీ ఇస్తుంది. అలా భార్య షాక్ అవుతుంది. పనివాడు ఉండి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంటే అప్పుడు అడుగుతుంటాడు మాజీ ప్రేయసి అంటే అప్పుడు ఐశ్వర్య రాజేష్ ఒక రియాక్షన్ ఇస్తుంది. సో ఆ రియాక్షన్కి ఇక్కడ కారు దిగుతున్నప్పటికీ ఆ పిల్లోడి రియాక్షన్, ఇక్కడ వెంకటేష్ రియాక్షన్, సో ఆ రెండింటికి మధ్యన షేక్ హ్యాండ్ తీసుకుంటారు. సో ఆ షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఆమె షాక్ అవుతుంది. అక్కడ ఇంటర్వ్యూలు బిట్టు అంటే బలండు నాకు అనిపించింది. అంటే ఒక షాకింగ్ ఎలివేషన్స్, ఒక షాకింగ్ తర్వాత ఏం జరుగుతుంది అనే క్యూరియాసిటీ అనేది క్రియేట్ చేయొచ్చు ఆడ. కానీ డైరెక్షన్లో అదొకటి పొరపాటు చేశాను అనిపించింది.
ఎందుకంటే అది కరెక్ట్ నాకు తెలిసి ఆ కారు దిగే సీను ఖచ్చితంగా ఇంటర్వెల్ బ్యాంగ్ ఉండాల్సింది. ఆ కార్ దిగే సీన్ కాంచి వీళ్ళిద్దరు షేక్ అనేసుకుంటారు కదా, అక్కడ పడాలి భయ్యా బ్రేక్, ఇంటర్వెల్ అని ట్విస్ట్ తర్వాత ఉంటుంది. సంక్రాంతి అల్లునికి అస్సలైన జాతర అని ఒక టైటిల్ పెట్టి ట్యాగ్ లైన్ ఇచ్చింటే ఖచ్చితంగా చెప్తున్నాడు వేరే లెవెల్ బ్యాంగ్ ఉండేది. సో ఆడ ఇర్రగ తీసే ట్విస్ట్ ఉండేది నాకు తెలిసి. కానీ అది వదిలేసి అది ఎక్కడో తీసుకుపోయి ఆఫీస్ కాడ కూర్చొని ఆడ టీలు కాఫీలు టిఫిన్లు ఉన్నాయా, పాప్కార్న్ తెప్పి మావయ్య ఇలాంటి సీన్స్ పెట్టారు. నాకు అది నచ్చలేదు అక్కడ. సో ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం ఇక్కడ పెట్టింటే వేరే లెవెల్ భయ, హై ఇంటర్వెల్ సీన్ అయిపోయేది అది. ఎందుకంటే ఒక ఇద్దరు ఆడల మధ్యన ఒక అబ్బాయి ఇరుక్కుంటే ఎట్లా ఉంటుందో ఆ సీన్ పడ్డప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది అనే క్యూరియాసిటీ కోసం చూస్తుంటారు జనాలు. అది కావాలి భయ నాకు. సో అలాంటి క్యూరియాసిటీ ఆ సీన్ పండించేది. కానీ అనిల్ రావిపూడి గారు మాత్రం అక్కడ బ్రేక్ ఇవ్వకుండా అదేదో సీన్ తీసుకుపోయి ఆఫీసర్ దగ్గర పెట్టారు. సో అది నాకు అర్థం ఇప్పట్లేదు, పెద్దగా ఇబ్బంది అనిపించింది. సో సెకండ్ హాఫ్ ఓపెన్ చేస్తే సెకండ్ హాఫ్లో ఐశ్వర్య ఇంకా మీనాక్షి చౌదరి మొత్తం బ్యాంగ్ బ్యాంగ్ మొత్తం బ్యాంగ్లీ బుల్ రాయడం అందరూ ఎత్తుకుని పోతారు. అన్నీ ఎత్తుకుపోయినాక సామాన్లు గీమాలు పెట్టారు సార్, అది చాలా ఓవర్ అనిపించింది. ఒక ఆఫీసర్కి సంబంధించి ఒక కేసు సంబంధించి పోతే అసలు వాళ్ళు అవసరం లేదు. అసలు వాళ్ళకి కేసు కోసం పోతారా? పండగకు ఏదో అల్లుడి వాళ్ళ మామగారి ఇంటికి పోతాం కదా, అల్లుడు వాళ్ళ ఫ్యామిలీతో పోయి పండగకు పిక్నిక్ పోయినట్టు పోతాడు, అలా వెళ్ళిపోయారు భయ్యా కేసు సాల్వ్ చేయడానికి. సో నాకు అవి పెద్ద మైనస్ అనిపించింది. సో అక్కడ నాన్ సెన్స్ అనిపించింది అసలు ఆ కేసు గురించి చిన్న చిన్న టాపిక్స్ కానీ వాళ్ళు కామెడీగా నరకడం కానీ చైనాలో, ఇంకా మెయిన్ వచ్చేసి ఆ తాళ్ళు పట్టుకుని లాగడం ఇలా చూపించడం, ఆ విలన్స్ పెద్దగా నాకు ఎక్కలే, కంటెంట్ కొంచెం స్లో అనిపించింది. సో అదేవిధంగా ఇక్కడ కూడా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు చాలా ఉన్నాయి. సో మళ్ళీ బుల్రాయుడు ఎంట్రీ ఇస్తాడు, ఎమ్మెల్యే గారు ఇదే నాన్ సెన్స్ మొత్తం వేరే సోది అనిపిస్తుంది. సో అయినప్పటికీ ఇక్కడ మీనాక్షి చౌదరి గారి ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు ఇంకా వెంకటేష్ గారు, సో వీళ్ళ పర్ఫార్మెన్స్తోనే ఈ సినిమాని ఒక మెట్టు ఎక్కించారు, టికెట్లు కూడా ముక్క దొరకకుండా చేశారు అని చెప్పాల్సిందే. సో ఇంకా పోతూ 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 సినిమాని ఒక రేంజ్ తీసుకుపోవడానికి కారణం కేవలం వెంకటేష్ గారు అండ్ బుల్రాయుడు ఇంకా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి వీళ్ళు పగ్గాలు పట్టుకొని లాగేశారు భయ్యా సినిమాని. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా మీరు గమనించేటైతే కంటెంట్ స్లో అవుతుంటుంది అక్కడక్కడ సెకండ్ హాఫ్లో. ఆయన టైంలో కూడా వీళ్ళిద్దరు గొడవ పడడం వల్ల ఆ గొడవకు ఆ ఇరిటేషన్ వెంకటేష్ గారికి వస్తుంటుంది. సో అక్కడ వాళ్ళకి వెంకటేష్ గారికి ఇరిటేషన్ అవడం వల్ల సీన్ అనేది ఇంకా అప్పుడు ఏమవుతుంది తెలుసా, మన ఇండ్లలో మన లేడీస్ మనము ఇంట్లో పక్క పక్క నుండి గొడవ పడుతుంటారు. సో అలా గొడవ పడినట్టు మనకు అనిపిస్తుంది. సో అలా గొడవ పడడం వల్ల సో మనమే అక్కడ ఉన్నామేమో అన్న ఫీలింగ్ అయితే అనిల్ రావిపూడి గారు తెప్పించారు. అసలు అది వేరే బ్యాంగ్ అని చెప్పాల్సింది. ఇంకా సాంగ్స్ ఉంటాయి భయ్య, పొంగలి ఆ సాంగ్ ఈ సాంగ్ ఎర్రగా తీశారు భయ్య. ఆ డ్యాన్స్లు ఏంది, ఆ స్టెప్పులు ఏంది, ఆ ఏజ్ ఏంది, అసలు నమ్ముతారు అసలు వెంకటేష్ గారు ఆ పాట పాడారంట పొంగలి, అసలు ఏమన్నా పాటనా, అసలు మామూలు పాడలేదు. సో ఎర్రగా తీశారు భయ్య, నారి నారి నడుమ మురారి అనే విధంగా ఇద్దరు ఆ పక్క హీరోయిన్ ఈ పక్క హీరోయిన్ మధ్యలో వెంకటేష్ గారు ఎర్రగా తీసి పడేశారు. ఆ పంచకట్టు, అసలు అట్మాస్ఫియరు, పండగ అంటే సంక్రాంతి పండగ అంటే ఇదేనేమో అన్నట్టు అనిపిస్తుంది. అసలు ఇంత అరాచకంగా ఎలా చేస్తారో నాకు అర్థం కాలేదు. సాలిడ్ బుకింగ్స్ భయ, ఆ సాంగ్ అయితే వేరే లెవెల్. ఏంది ఆ సాంగ్ అసలు, ఆ స్టెప్పులు ఏంది అసలు. ఒక హీరో నేనైతే చూసినాను భయ్య, అల్లు అర్జున్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, సో వీళ్ళు ముగ్గురు వేస్తే డ్యాన్స్ వేస్తే లేచి నిలబడడం చూసాం. కానీ కేవలం అల్లు అర్జున్ గారు ఎవ్వరు లేరడా, వెంకటేష్ గారు, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, సో ముగ్గురు ఉంటే కూడా ఏంది లేడీస్ ఏంది సీట్లు పైకి లేచి మరి పేపర్ చల్లేస్తున్నారు. ఆ సాంగ్కి ఏంది అంతమంది పూర్ణకాలు ఇచ్చినట్టు అనిపించింది అసలు. ఇంకా నార్త్ అమెరికా అయితే ఈ సినిమాకు 1.4 మిలియన్స్ దాదాపు చూస్తున్నారంటే ఏందనుకుంటున్నావు, సినిమా టికెట్స్ కట్ అవుతున్నాయంట. దాదాపు డే 4 కలెక్షన్స్ 131 క్రోర్స్ అంటే ఏంది మాటలా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఇంట్లో ఒక మాస్ సినిమాకి అయితే ఒకడు వస్తారు, ఇద్దరు వస్తారు. కానీ ఒక ఫ్యామిలీ సినిమా అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ కలుగుతాయి. ఫ్యామిలీ అంటే అనుకుంటున్నారు, ఒక కొడుకు, ఒక పాప, ఇంకొక పాప ఉంటే ఇంకొక పాప, ఇంట్లో ఎంతమంది అంతమంది పిల్లలు. ఎందుకంటే ఒక అమ్మ సినిమా కదిలిందంటే అమ్మతో పాటు పిల్లలందరూ సినిమాకి వస్తారు, అవునా కదా? అలాంటి కంటెంట్ ఉన్న సినిమా బండి ఇది, మామూలు సినిమా కాదు. సో అదే ఫ్యామిలీ ఒక్కసారి వచ్చిందంటే బాగా లెక్క పెట్టుకొని మన ఇంట్లో మినిమం 4 మెంబర్స్ ఉంటారు. 4 మెంబర్స్ ఉంటే 4 మెంబర్స్ కూడా సినిమాకి వస్తే లెక్కేసుకోండి. కానీ ఒక మెంబర్ అంటే ఇప్పుడు డాకు మహారాజ్కి అయితే మన ఇంట్లో పెద్ద మాస్ ఆడియన్స్ అయితే వెళ్తారు, ఓకే. గేమ్ చేంజర్ ఉంది, క్లాస్ ఆడియన్స్ వెళ్తారు, ఓకే. కానీ అందరు కలిసి పోయే సినిమా ఏది గెస్ చేయండి. ఇంకేదండి ఆలోచిస్తున్నారు, సంక్రాంతికి వస్తున్నామే. ఇంట్లో అమ్మ కదిలిందంటే పిల్లలు కూడా కదులుతారు. పిల్లోని టికెట్, వాళ్ళ పాప టికెట్, వాళ్ళ బామ్మ టికెట్. ఇప్పుడు కోడలు కదిలిందంటే అత్త మామలు కదులుతారు, అత్త మామ కదిలితే పిల్లలు కదులుతారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఒక అమ్మకు సినిమా ఇష్టపడిందంటే ఖచ్చితంగా పిల్లలతో సహా అత్త మామ సహా అందరు వచ్చేస్తారు. అలాంటి సినిమా అంటే ఇదే, ఏది సంక్రాంతికి వస్తున్నాం. అందుకే భయ్యా కలెక్షన్స్ కొల్లగొడుతుంది. దాదాపు 200 కోట్ల వరకు ఈ సినిమా బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడుతుంది. ఇంకా చూసుకోండి మరి, మామూలుగా ఉండదు. ఇంకా ఐశ్వర్య రాజేష్ గారు కానీ, ఇంకోరు కానీ, ఇంకోరు కానీ ఎవరైనా ఉండొచ్చు హీరోయిన్, కానీ కంటెంట్ మాత్రం సంక్రాంతి. సంక్రాంతి సినిమాకు సంక్రాంతి వస్తుందంటే దాదాపుగా ఒకప్పుడు సినిమా అనుకుని చాలామంది ముసలి వాళ్ళు కూడా సినిమా చూశారంట. లిటరల్లీ నమ్ముతలేదు, ట్రాక్టర్లు పెట్టుకొని సినిమాకి వచ్చారంట భయ్యా రైతులు. రైతులకు ఇంటికి పంట వస్తుంది, పంట వచ్చిందంటే ఇంటికి ఆడపిల్లలు వస్తారు. సో ఆడబిడ్డ వచ్చినప్పుడు ఆడబిడ్డకు సినిమా చూపించాలి కదా, చూపించారు భయ్యా. అందుకే ఈ సంక్రాంతి సినిమాకి వచ్చేసారు. ట్రాక్టర్లు, ఆటోలు, ఎద్దుల బండ్లు, నమ్ముతలేదో లిటరల్లీ చూశాను నేను థియేటర్లో. ఎద్దుల బండ్లు ఎక్కించుకొని ఇంటి దగ్గర నుంచి థియేటర్ దగ్గర వచ్చానట. అలా ఉంది ఈ సినిమా క్రేజ్. ఎద్దుల బండ్ల మీద వచ్చారంటే అర్థం చేసుకోండి ఈ సినిమాకి ఏ రేంజ్లో ఎఫెక్ట్ ఉందో. అస్సలు అరాచకం అని చెప్పాలి. ట్రాక్టర్లు వచ్చారు, ఆటోలు వచ్చారు. ఆటోలు కామనే, కార్లు కామనే, ట్రాక్టర్లు ఏంది భయ్యా? ట్రాక్టర్ అంటే దాదాపు 20-30 మంది వస్తారు. సో చాలామంది షోస్ పడక అంటే లేని స్థాయి నుంచి ఈరోజు అదే షో పడి రిటర్న్స్ వెళ్ళిపోయే స్థాయికి ఈ సినిమా తెచ్చింది. ఒకప్పుడు బాహుబలి చూసాం, అలాంటి బాహుబలి తర్వాత చూస్తున్నాం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాకు కలెక్షన్స్ ఈ రేంజ్లో రావడానికి కారణం కేవలం ఒకటే ఒకటి, ఫ్యామిలీ ఆడియన్స్. ఫ్యామిలీ ఆడియన్స్ లేకపోతే సినిమా లేదు. సినిమా అంటే ఫ్యామిలీ ఆడియన్స్. సినిమా ఒక్కటే ఒక్క ముక్క దొరకకుండా చేయాలంటే ఒక ఫ్యామిలీకి సాధ్యం, అది అమ్మగారికే. సో అమ్మ కదిలిందంటే ఖచ్చితంగా ఒక అమ్మకి సినిమా నచ్చిందనుకో, సినిమా ఎక్కడికి వెళ్తుందో భయ్యా, బ్లాక్ బస్టర్ అవుతుంది. అందుకే సెంటిమెంట్ అనేది ఎందుకు అనుకుంటారు, తెలుగు పీపుల్స్ చాలా వరకు సెంటిమెంటల్ ఉంటారు. సో నచ్చితే సినిమా ఎన్ని సరే 1000 కోట్ల 2000 కోట్ల కొట్టేస్తాయి, అలా ఉంటుంది మనతోటి. సో టీఎస్ స్టేట్లో day 4 collections 131 crores, North America నుంచి సో నారాయణగూడ దాకా అన్ని కలెక్షన్స్ హౌస్ఫుల్. సంక్రాంతికి వస్తున్నాం. గేమ్ చేంజర్ డౌన్ అయింది, డాకుమార డౌన్ అయింది. ఓవరాల్గా బ్లాక్ బస్టర్ పొంగలి జాతర ఒకటే ఉంది సంక్రాంతికి వస్తున్నాం. గుర్తుపెట్టుకొని మన ఛానల్ djsam2.0. ఇంకా సంక్రాంతికి చాలామందికి విషయం చెప్పలేదు, సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా సంక్రాంతికి వచ్చిన ప్రతి ఒక్కరి ఇంటికి కానీ థియేటర్కి కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఇలాంటి సంక్రాంతి పండుగలు చాలా జరుపుకోవాలని అని చెప్పేసి చాలా వరకు అయితే మహేష్ బాబు గారు కూడా చెప్పారంట ఈ సినిమాకు అనిల్ రావిపూడి గారు. సో ఇంకో ట్విస్ట్ ఏమిటంటే ఈ సినిమాలో యాక్చువల్గా అయితే మహేష్ బాబు గారు డేట్స్ దొరికింటేనా ఈ సినిమాలో మహేష్ బాబు గారి క్యారెక్టర్ ఉండేదంట. వెంకటేష్ గారు మహేష్ బాబు కలిసి సినిమా చేయాలంట, కానీ డేట్స్ ఖాళీ లేకపోవడంతో ఈ సినిమా చేయలేదు. అందుకే మేము లాస్ట్ వీడియోలో ఈ వీడియో ఎండింగ్లో చెప్తున్నాను ఈ అప్డేట్. సో నా అప్డేట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి వెళ్ళలేదా? విక్టరీ వెంకటేష్ గారు పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశారు భయ్యా, ఇంకా చూసుకోండి మరి మామూలు ఉండదు. సో టికెట్స్ ఎక్కడ చూసినా కూడా భారీ వసూలే. సో డే 1 చూసాం కదా, 45 కోట్లు కొట్టి పడేసింది. ఇంకా ఏముంది రాసుకోండి మరి. 14 జనవరి నుంచి ఇప్పుడు 18 జనవరి 4 డేస్ అయినా కూడా కలెక్షన్ తగ్గట్లేదంట ఎక్కడ కూడా. సో ఈ సినిమాకు మీరు ఫస్ట్ డే ఫస్ట్ వెళ్ళాలా లేకుంటే ఇప్పుడు వెళ్తున్నారా రేపు వెళ్తారా అనే దాని గురించి ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై వెంకటేష్.